అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ టి గౌరీశంకర్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక సోమవారాలకి చాలా విశిష్టత ఉంటుంది. సో కార్తీక మాసం రోజు సోమవారం రోజు ఎలాంటి నియమాలు పాటించాలి?
తప్పకుండా. సోమవారం అంటేనే సోముడు అంటే చంద్రుడు కాబట్టి కార్తీక మాసంలో ప్రధానంగా చంద్ర సంబంధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఇందాకే చెప్పుకున్నాం గతంలో, కృత్తికా నక్షత్రంలో పూర్ణచంద్రుడు ఈ ఉన్నటువంటి పౌర్ణమితో కూడినటువంటి కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ నెలకు కార్తీక మాసం అన్నాం. కాబట్టి చంద్రుడు అంటే సోముడు. సోమవారం చంద్రుణ్ణి శివుణ్ణి చంద్రుడు శివుడికి సంబంధించినటువంటి వాడు. శివుని తలపైన చంద్రుడు వంక ఉంటుంది కదా, కాబట్టి సోమవారం అంటే శివుడికి ప్రీతికరమైనటువంటి రోజు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి ఇష్టమైనటువంటి రోజు అని మనకు చెప్తారు. కాబట్టి ఆ రకంగా కార్తీక సోమవారాలకి చాలా ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా ఇంట్లో మనం శివుని పటం పెట్టి పూజ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇళ్లల్లో కూడా లింగాన్ని పెట్టి, స్ఫటికలింగం అలాంటి రకరకాల లింగాలు, ఆ లింగాన్ని పెట్టి తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేసి శుచిగా ఉండి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజా గదిలో అలంకరించుకొని శివలింగానికి అభిషేకం చెయ్యాలి అంటారు. సాధారణంగా శివుడు అభిషేక ప్రియుడు అంటారు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అంటారు. ఇలా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్కటి. సూర్యుడు నమస్కార ప్రియుడు అంటారు. సూర్యుడికి నమస్కారాలు చేస్తే సంతోషిస్తాడు. విష్ణువుకి అలంకారం చాలా ఇష్టం. కాబట్టి ఇలా ఒక్కొక్క దేవతకు ఒక్కో పద్ధతి ఉంది. ఆ రకంగా కార్తీక సోమవారాలు ప్రతి సోమవారం కూడా నియమనిష్టలతో ఉపవాసం ఉండాలి అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కార్తీక సోమ వ్రత విధానాలు 6 రకాలుగా చెప్పారు. ఒకటి ఉపవాసం ఉండటం, రెండవది ఏకభుక్తం. ఏకభుక్తం అంటే ఒక పూట భోంచేయొచ్చు ఉపవాసం లేని వాళ్ళు. తర్వాత మూడవది నక్తం, అంటే ఆ రోజు నేలపైన నిద్రపోవటం. తర్వాత అయాచితం అంటే ఏదైనా ఒక దాన ధర్మాలు చేయటం. సరే, స్నానాలు జపాలు ఇవి మామూలే. తిలదానం అంటే నువ్వులు దానం చేయటం. ఇవి శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలు. కాబట్టి కార్తీక సోమవారం రోజు మనం చేయవలసింది, ఇంట్లో పూజ చేసుకున్న దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలకు వెళ్ళి అక్కడ అభిషేకం చేయించటం, మన గోత్రనామాలతో మా కుటుంబ క్షేమాన్ని కోరుతూ శ్రేయస్సుని కోరుతూ పూజ చేయటం అనేది ఒకటి. ఆ పూజా విధానంలో రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత, చీకటి పడిన తర్వాత అప్పుడు చంద్రుణ్ణి దర్శించుకొని ఏకభుక్తం చేయటం, అంటే ఏదో స్వల్పమైనటువంటి అల్పాహారం తీసుకుని తర్వాత నేలపైన పడుకొని ఆ నెలంతా కూడా చాలా పవిత్రంగా గడపాలి అని మన శాస్త్రం చెబుతోంది. సరే, ఉదయం స్నానపానాదులు అవన్నీ మామూలుగా మనం చేసుకునే పద్ధతిలో చేయాలి. తర్వాత శివుడిని పూజించేటప్పుడు శివుడికి మారేడు దళం చాలా ఇష్టం. కాబట్టి ప్రత్యేకంగా కార్తీక సోమవారాలలో శివారాధన చేసేటప్పుడు అభిషేకం చేసిన తర్వాత, అభిషేకం చాలా రకాలు, పంచామృతాలతో చేసే అభిషేకం, పాలతో క్షీరాభిషేకం, పాలతో చేసే అభిషేకం, ఇవన్నీ చేశాక తర్వాత మనం జలం నీటితో చేసే అభిషేకం, ఇవన్నీ అభిషేకం చేసిన తర్వాత శివుణ్ణి ఆ లింగాన్ని బాగా అలంకరించి పానపట్టం అది పెట్టి పూలతో అలంకరించి పళ్ళు నైవేద్యం పెట్టి పాలే ఎక్కువగా నైవేద్యం అది పెట్టిన తర్వాత ప్రధానంగా శివలింగం పైన ఆ మూర్ధన్యం పైన త్రిగుణాకారంలో మూడు దళాలు కలిగినటువంటి మారేడు దళాన్ని శివుడికి పెట్టడం అనేది ప్రధానమైనటువంటిది. మిగతా రోజుల్లో మీరు శివారాధన చేసినప్పుడు ఏ పూలు వాడినా పర్వాలేదు, కానీ ప్రత్యేకంగా కార్తీక మాసంలో మాత్రం ఆ మూడు దళాలు, మూడు రేకులు, మూడు ఆకులు ఉన్నటువంటిది. మనం మామూలుగా కొనేటప్పుడు అంగళ్ళలో పూలు పళ్ళు కొనేటప్పుడు మారేడు దళాలు ఇలా గుప్పెడి గుప్పెడి ఇస్తారు, కానీ అవి కొంచెం కొన్ని రెండు ఆకులు ఉండి, కొన్ని రాలిపోయి, కొన్ని ముడుచుకుపోయి, కొన్ని వంకర టింకరగా ఉన్నవి ఇలా ఉంటాయి. కానీ మనం పూజ చేసేటప్పుడు జాగ్రత్తగా ఏరి చూసుకుని ఆ మూడు దళాలు చక్కగా ఉన్నటువంటి ఈ మూడు దళాలకి ప్రత్యేకత ఏమిటంటే శివుడు త్రినేత్రుడు, మూడు కన్నులు కలిగిన వాడు. కాబట్టి ఈ మూడు దళాలు కూడా ఆ మూడు ముక్కంటికి ఆ మూడు కన్నులకు ప్రతీక. కాబట్టి ప్రత్యేకంగా ఆ లింగం పైన ఆ ఊర్ధ్వ భాగంలో మనం ఈ త్రిదళాన్ని పెట్టి మనం చేయటం. తర్వాత శివుడికి భస్మం చాలా ఇష్టం కదా, కాబట్టి భస్మలేపనం చేసి గంధం ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా పూజా విధానంగా చేసుకుని చేయటం అనేది చాలా పద్ధతి. కాబట్టి సదాచారాన్ని పాటించేటువంటి వాళ్ళు, సంప్రదాయాన్ని పాటించే వాళ్ళు తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఒక్కోసారి 4 సోమవారాలు వస్తాయి, ఒక్కోసారి 5 సోమవారాలు వస్తాయి, 30 రోజులు కదా. దాన్ని బట్టి ప్రతి సోమవారం ఈ విధమైనటువంటి పూజ శివారాధన చేస్తే వాళ్లకు సుఖ సంతోషాలు, తర్వాత ఆయురారోగ్యాలు, సంపదలు కలుగుతాయని మన శాస్త్ర పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శివారాధనలో కార్తీక మాసంలో చేసే తర్వాత ఈ శివారాధన చేసిన తర్వాత ఉదయం వెళ్ళి మనం ఆలయంలో చేసిన తర్వాత ఇంటికి వచ్చి శివపురాణం చదవాలి అనేది కూడా ఒక పద్ధతిగా పెట్టారు. చదవగలిగిన వాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళకి చేతనైతే వాళ్ళ శక్తి కొద్దీ. ఇప్పుడు భగవంతుణ్ణి పూజించడం అనేది శక్తిని బట్టి ఉంటుంది. ఉన్నంతలో మన శక్తి కొద్దీ పూజించటం. శివపురాణం అనేది తప్పనిసరిగా ఆ నెలలు కూడా కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు సాయంకాలాలు ఇంటికొచ్చి మనం ఇంట్లో చదువుకోవటం కానీ, తర్వాత నలుగురిలో ఒక సమాజంలో కమ్యూనిటీ లెవెల్లో. అందుకనే మీకు దేవాలయాల్లో శివాలయాల్లో సాయంకాలం పూట ఒక ప్రవచనకారుణ్ణి చేత శివపురాణం చదివిస్తుంటారు. కాబట్టి శివపురాణం చదవటం వల్ల శివుడి యొక్క కథలు తెలుసుకొని శివపారమ్యం, శివుడి యొక్క సేవలో ఉండి శివుడి ఆశీస్సులను పొంది మోక్షం పొందాలి అన్నది దీని యొక్క ఉన్నటువంటి అంతరార్థం. శివుడు దేనికి ప్రతీక? బ్రహ్మ సృష్టికి, విష్ణు పాలనకు. శివుడు చివరిలో మన జీవితం అంతరించిన తర్వాత అనంతర జీవితం మనకు నరకం లేకుండా స్వర్గం లభించేటట్టుగా చూసేట లయకారుడు. అంటే శివుడు చివరికి అంతా లయం చేసేటువంటి వాడు. కాబట్టి శివుణ్ణి ప్రధానంగా పూజించటంలో ఉద్దేశం ఏమిటంటే, ఈ భౌతిక జీవితం తర్వాత మనం మరణానంతరం మనకు సద్గతి ప్రాప్తించాలి, మంచి గతులు. ఇప్పుడు మనం పెద్దవాళ్ళు కూడా పితృదేవతలు చనిపోయిన తర్వాత వాళ్ళకి మనం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం, శ్రాద్ధ కర్మలు ఎందుకు చేస్తున్నాం, వాళ్ళ ఆత్మలు ఎక్కడో ఉన్నాయి, అవి సంతోషంగా ఉండాలి అని. అట్లాగే శివారాధనలో శివుణ్ణి పూజించటంలో ఉద్దేశం ఏమిటంటే, మరణానంతరం కూడా మనం మన ఆత్మలు శాంతిగా ఉండాలి, మన పితృదేవతలు శాంతిగా ఉండి వాళ్ళ ఆశీస్సులు లభించి మన కుటుంబం అంతా కూడా సౌభాగ్యంగా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఈ శివారాధన అనేది మనకి కార్తీక మాసంలో విశిష్టమైనటువంటి అంశం.
గురుగారు, మొత్తం మీద కార్తీక సోమవారాల విశిష్టత గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.